కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం కోసం పాటుపడాలన్నారు పూజ్యశ్రీ స్వామి పరిపూర్ణనంద. సంత్ రవిదాస్ సనాతన ధర్మం కోసం ఎనలేని సేవ చేశారని స్వామీజీ అన్నారు. గుంటూరులోని రైల్వే ఇన్స్టిట్యూట్లో హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న సంత్ రవిదాస్ జయంతి ఉత్సవాలకు స్వామి పరిపూర్ణనంద హాజరయ్యారు. ఈ సందర్భంగా భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. ఈ కార్యక్రమానికి సమతాభావంతో అన్ని కులాల నుంచి పుర ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
సంత్ రవిదాస్ గురించి బాగా ఆరా తీస్తున్నప్పుడు ఏంటి మహనీయులు, సంత్ మహాత్ములు ఈ దేశానికి ఎప్పుడు మార్గదర్శనం చేశారు, ఆయనలో ఏమిటి గొప్పతనము అని అంటే ఆయన చరిత్ర అంతా నేను చెప్పను, అందరూ చెప్తూ వచ్చారు. కానీ ఒక్క మాట చెప్తారు, ఒక్క మాట ఆయన జీవితంలో ఆయన ఇచ్చిన సందేశం మనందరికీ కనువిప్పు కలిగేది, మనందరం రాసుకోదగినటువంటి అంశం, ప్రధానమైనటువంటి అంశం. ఆయన ఒకసారి దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఒక గురువు గారు వచ్చి, నువ్వు ఇలా ఆరాధిస్తున్నావు, నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది తప్పు అని నిలదీస్తారు. నిలదీస్తే చూడండి, ఎవరైనా గురువు శిష్యుడికి చెప్పింది శిష్యుడు వింటాడు కదండి, గురువే కదా శిష్యుడి యొక్క కనువిప్పు కలిగిస్తాడు. కానీ ఒక శిష్యుడు గురువుకే కనువిప్పు కలిగించిన చరిత్ర సంత్ రవిదాస్. ఒక అద్భుతమైన మాట చెప్పాడు ఆయన. ఏమన్నాడు తెలుసండి? ఎప్పుడు మనం రాసుకోదగ్గది. గురువుగారు, ఒక తాటి చెట్టు ఉంటుంది, తాటి చెట్టు కళ్ళు గీస్తారు, ఆ కళ్ళు గీసిన తర్వాత కళ్ళు తాగుతారు అందరూ. ఆ తాగినటువంటి వాళ్ళని చూసి, చిచి ఈ తాటి చెట్టు ఏంటి, దీనివల్లే కదా ఈ కళ్ళు వచ్చింది, ఈ కళ్ళు తాగే కదా వీడు మత్తులో పడున్నాడని అనుకుంటారు కదా గురువు గారని. అవునయ్యా, నేను కూడా తాటి చెట్టు జోలికి వెళ్ళను అన్నాడు ఆయన. అప్పుడు ఆయన అన్నారు, రవిదాస్ అన్నారు, గురువుగారు మనం చదువుకునే వేదాలు దేంట్లో లిఖించబడ్డాయి తెలుసా గురువు గారు? అదే తాటి ఆకుల్లో రాసి పెట్టారు గురువు గారు. తాటి చెట్టు కళ్ళిస్తే మనకు పడదు అనుకుంటున్నాం, కానీ తాటి ఆకులో వేదాల్ని రాసి పెట్టుకున్నాం. ఏ వేదాలైతే ఈ ధర్మానికి గొప్పదనుకుంటున్నామో, ఏ వేదాలైతే ఈ ధర్మాన్ని ఈ దేశాన్ని కాపాడుతున్నాయి అనుకుంటున్నామో ఆ తాటాకుల్లో మనం వేదాల్ని రాసి పెట్టుకున్నామే. తాటి కళ్ళు ఇచ్చినందుకు దాన్ని తిట్టాలా, వేదాల్ని పదిలంగా దాచుకున్నందుకు దాన్ని పూజించాలా? మీరు చెప్పండి అని అడిగాడు ఆయన. అడిగితే అప్పుడు ఆ గురువు గారికి కనువిప్పు కలిగింది. అంటే ఎవడు ఏ కులంలో పుట్టాడని కాదు, ఎవడు ఏ గుణంతో బ్రతుకుతున్నాడో అదే ప్రధానమని.
తాటి కళ్ళు తాగితే నీకు మత్తొస్తుంది, అది నీ సంస్కారం. కానీ అదే తాటాకుల్ని వేదాల్ని ఈరోజు పదిలపరుచుకునే దానికి ఉపయోగించుకుంది సంస్కృతి. కాబట్టి మనిషి ఏ కులంలో పుట్టాడని కాదు, ఏ గుణంతో పుట్టాడు అనేటువంటిదే చాలా ప్రధానం. ఈ సందర్భంగా ఒక్క విషయం చెప్పి పూర్తి చేస్తాను. ఏంటనంటే, మనం ఈరోజు కులం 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 అంటున్నాం. అసలు భారతీయ సంస్కృతిలో, వేదాలలో, ఉపనిషత్తులలో, అంతెందుకు భగవద్గీత మనకు ప్రమాణంగా తీసుకుంటాం. కృష్ణుడి నోట్లో నుంచి ఏ రోజు ఏ ఒక్క శ్లోకంలో కులం అనేది రాలేదు. భగవద్గీతే మనకు ప్రమాణం. మిగతా అన్ని మనం చదవలేము, చదివినా అర్థం కాదు. భగవద్గీత సరళమైన సంస్కృతంలో ఉంది. ఎక్కడైనా కృష్ణుడు చెప్పాడా? కృష్ణుడు ఒకటే చెప్పాడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం. కృష్ణుడేమి మామూలుగా చూస్తే ఈ రోజు లెక్కల ప్రకారంగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి కులాల పట్టిక ప్రకారంగా ఆయన బ్రాహ్మణుడు కాదు, ఆయన బీసీ గొల్లవాడు, యాదవ కులానికి చెందినవాడు. అలాగే నరసింహస్వామిని చూస్తే ఈరోజు ఏ పట్టికలో వేస్తే ఆయన చెంచు లక్ష్మిని పెళ్ళాడాడు, ఆయన కొండదేవుడు, ఆయన ఎస్టీ. శివుడు పక్కా ఎస్టీ, అనుమానమే లేదు. ఎందుకని పార్వతిని పెళ్లి చేసుకున్నాడు, ఆయన కూడా కొండలోనే ఉంటాడు, కొండదేవుడు ఆయన. అందుకనే జంగమ దేవుడు అని అంటారు ఆయన్ని. ఆయన్ని జంగములందరూ పూజిస్తారు. కాబట్టి మనం దేవతల్ని తీసుకుంటే హనుమంతుడు వీధి వీధిలో ఒక హనుమంతుడిని పెట్టాం. ఆయన ఎవరు? ఆయన పక్కా షెడ్యూల్ ట్రైబ్. ఆయన వానరం షెడ్యూల్ ట్రైబ్. షెడ్యూల్ ట్రైబ్లో కూడా అట్టడుగు షెడ్యూల్ ట్రైబ్ ఆయన. మనం వీళ్ళందరినీ పూజిస్తున్నామే. ఈరోజు సమాజంలో వెర్రితలలు వేస్తూ నరకాసురుణ్ణి పూజించాలి, రావణాసురుడు మా కులస్తుడు, మహిషాసురుడు మా కులస్తుడు అని మాట్లాడారు. నేనిచ్చిన వీడియోతో వాళ్ళకి నోర్లన్నీ ఆగిపోయాయి. నేను పురాణాలు ప్రమాణంగా, చరిత్ర ఆధారంగా మహిషాసురుడు, నరకాసురుడు, రావణాసురుడు వీళ్ళ ముగ్గురు బ్రాహ్మణులే అని పురాణాలు ఇచ్చినటువంటి జాబితా అంతా నేను చెప్పాను. ఎవరయ్యా ఎస్సీలు ఎస్టీలు అంటే Durgadevi SC, Parvatidevi ST. Durgadevi SC ఆవిడ పక్క, పార్వతీదేవి ఆవిడ ఎస్టీ, పక్కా ఎస్టీ. అరే ఈ దేవుళ్ళని మీరు పూజించడం మానేసి రాక్షసులంతా మీరెందుకయ్యా ఎత్తుకుంటారు? నేను మాట్లాడిన తర్వాత ఎవరు మాట్లాడలేదు. నిజంగా ఈరోజు రాజకీయం అనేటువంటిది ఎంత కలుషితం చేసి పెట్టిందనంటే, కులాలు లేని హిందూ సమాజానికి కులము అనే ఒక పెద్ద బురద జల్లి కులాలు తీసుకొచ్చి బయట పెట్టింది. ఈరోజు మన కులాలు లేవు. ఒక్కసారి చర్చించుకుంటాం, మనం అందరం కూర్చుందాం, మన యొక్క చరిత్రలు మన యొక్క పట్టికలన్నీ తీసుకుంటాం. ఎప్పటి నుంచి ఈ కులాలు పుట్టాయి ఒకసారి బయటికి తీయండి.
ఏ కాలం నుంచి వచ్చిందో నేను కూడా దాని మీద అధ్యయనం చేస్తున్నాను. ఇప్పుడు కులం మీద ఒక పుస్తకం ఒక ఆయన రాఘవేంద్ర ప్రసాద్ గారిని ఆయన రాస్తున్నారు. కులాలు లేని హిందూ సమాజం, వర్ణంతో శోభిల్లిన హిందూ సమాజం అని ఒక అద్భుతమైన పుస్తకం. దానికి నేను సహకారం అందిస్తున్నాను, చాలా విషయాలు రాస్తూ ఉన్నా. కాబట్టి కులము అనేటువంటిది ఈ భారతదేశంలో ఎప్పుడు వచ్చింది, మనలో లేనిది ఎప్పుడు వచ్చింది, వర్ణము మాత్రమే ఉన్న భారతీయ సమాజంలో, హిందూ సమాజంలో ఈ కులం అనేది ఎప్పుడు వచ్చింది, దీని మీద మనం చాలా గట్టిగా ఆరా తీయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సమయం వచ్చింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వారు ఇందాక ఒక మాట అన్నారు మాణిక్యవర ప్రసాద్ గారు, స్వామీజీ రాజకీయంలోకి రాకుండా ఉంటే బాగుంటుందేమో అని. స్వామీజీ రాజకీయంలోకి రానక్కర్లే, రాజకీయమే స్వామీజీలోకి వచ్చేసాయి. ఇప్పుడు దేవాలయాలన్నీ ఎవరండి, ఎవరి చేతుల్లో ఉన్నాయి? మా దేవాలయాలు రాజకీయ నాయకుడి చేతుల్లో ఉంది. కాబట్టి మేము అక్కడికి వెళ్ళాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి. మా ఆశ్రమాలు, మఠాలు, మందిరాలన్నీ ఎవరి దగ్గర? ఇప్పుడు శ్రీపీఠం ఉంది, ఎవరి చేతిలో ఉందని? శ్రీ పరిపూర్ణానంద చేతిలో లేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అయితే ఉందో వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు ఉండమంటే మేము ఉండాలి, వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాలి, నో మ్యాటర్ what. మీరు ఆక్యుపై చేయక్కర్లే, వాళ్ళు ఆల్రెడీ ఆక్యుపై చేస్తూనే ఉన్నారు. కాబట్టి రాజకీయంలోకి పరిపూర్ణానంద రాడు, ఆల్రెడీ రాజకీయం అయిపోయింది. కాబట్టి పరిపూర్ణానంద ఒకవేళ ఉంటే ఆ రాజకీయాన్ని పరిపూర్ణంగా ప్రక్షాళన చేస్తూ మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాం. మేమంటూ వస్తే ఖచ్చితంగా అదే చేస్తాం. ఎదురు చూస్తాం భవిష్యత్తు ఏమిటనేటువంటిది మనకు అందరికీ సమాధానం చెప్తుంది కాబట్టి చూస్తాం భవిష్యత్తులో. కాబట్టి రాజకీయం అనేటువంటిది ఎన్నో అంశాల్లో అదొక అంశం. ఆనాడు మీరు బాగా గమనిస్తే రఘువంశాన్ని ఉద్ధరించడానికి మరో సంతతి లేదు అని దశరథుడు బాధపడితే, ఈ వశిష్ఠుడే అక్కడ దశరథుడి దగ్గర నిలబడి నీకు రాముడు పుట్టాలంటే పుత్రకామేష్టి చెయ్యని ఆ రాజకీయాన్ని మొత్తం వారసత్వాన్ని మళ్ళీ తయారు చేసి రాముణ్ణి భూమి మీదకు తీసుకొచ్చినటువంటి మహర్షి ఎవరనంటే ఈ రోజు మనం కోరుకుంటున్న అరుంధతి వశిష్ఠులు అంటున్నామే, ఆ వశిష్ఠుడే రాముడి యొక్క ఉద్భవానికి కారణం.